ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. అంతటా యేసు వారితో కూడా గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్లి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండునని వారితో చెప్పి కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. మన ప్రియ ప్రభు పదకొండు మంది శిష్యులతో కూడా గెత్సేమనే తోటకు వెళ్లారు. తరచుగా ఆ యొక్క చోటికి, అంటే ఆ తోటలోనికి ప్రభు వెళ్ళేవారని మనము పరిశుద్ధ గ్రంథములో చదవటం వల్ల తెలుసుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఎనిమిది మందిని ద్వారము దగ్గర ఉంచి ముగ్గురిని లోపలికి తనతో కూడా తీసుకుని వెళ్ళారు. ఆ ముగ్గురిని కూడా అక్కడే కూర్చుని మెలకువగా ఉండుడని చెప్పి కాస్త దూరం వెళ్ళి తండ్రికి ఆయన ప్రార్థించడం మొదలు పెడతారు. చింతాక్రాంతుడవుతాడు, దుఃఖపడుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రభు గెత్సేమనే తోటకు వెళ్ళారు. ఈ తోటల గురించి మనం బైబిల్లో గనక చూసినట్లయితే మానవుని విమోచన కథనములో తోటలు ప్రధానంగా నిలుస్తాయి. ప్రారంభములో దేవుడు ఏదేను తోటలో ఆదామును పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఈ ఏదేనులోని తోట పాపపు తోటగాను మనము ఆది కాండము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మరి పదిహేడవ వచనంలో చూస్తాం. ఇక రెండవ తోటను మనం చూసినట్లయితే గెత్సేమనే తోట. ఇది ఆవేదనకు, బాధకు, మరి ఇబ్బంది తోటగాను మనం యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో మనం చూస్తాం. ఇక మూడవ తోట గురించి మనం చూసినట్లయితే ప్రభు మృతదేహము పాతి పెట్టబడినటువంటి తోట అది. ఆయన పునరుత్థానుడైనటువంటి పేరు తెలియని తోట అక్కడ. ఆయననే అక్కడే పునరుత్థానుడయ్యాడు. అక్కడే ప్రభు యొక్క సమాధి ఉంది ఆ తోటలో. దాన్ని మనం నిరీక్షణ తోటగా మనం అనుకోవచ్చు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం నలభై ఒక వచనం నలభై రెండు ఇక్కడ మనం చూస్తే ఆ తోట యొక్క వివరాలు మనకు తెలుస్తాయి. అదే విధముగా మనం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూసినట్లయితే పరదైసు అనేటటువంటి తోట ఇది బహుమానపు తోటగా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక మనం గెత్సేమనే తోట గురించి నేర్చుకుంటున్నాం ఇక్కడ. ప్రియ దేవుని బిడ్డలారా, గెత్సేమనే తోట అనగా తైలము తయారు చేయు స్థలము అని అర్థం. అసలు ఈ తోటలో ఓలివ చెట్లున్నాయి. ఆ ఓలివ చెట్లు ఆ తోటలో ఉండటం వల్ల ఆ తోటలో ఒక పెద్ద గానుగుండింది. ఎందుకంటే ఈ ఓలివ చెట్ల నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క కాయలు గాని పళ్ళు గాని అక్కడ గానుగు తీసి గానుగు చేసి అక్కడ నూనెను అక్కడ ఉత్పత్తి చేస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మానసిక వేదనను ఆత్మలో కలవరము పొంది గానుగులో నలగగొట్టబడి తైలము తీసినట్లు తనలోని చెమట రక్త బిందువు వలె నేల మీద పడునంతగా నలిగిపోవుటకు తోటలోనికి నడిపింపబడినాడని మనం తెలుసుకోవచ్చు దేవుని బిడ్డలారా. సర్వసాధారణంగా మనం చెమటను పోగొట్టుకొనుటకు తోటలోనికి వెళతాం, కానీ ప్రభువు చెమట కార్చుటకు తోటలోనికి వెళ్ళారు. సర్వసాధారణంగా మనం వేసవి కాలములో అనగా సమ్మర్ సీజన్ లో మనం వేడికి తట్టుకొనలేక తోటలోనికి వెళ్ళి మరి సేద తీర్చుకుంటుంటాం మనం. కానీ శీతాకాలంలో అంత చల్లగా అంత చల్లగా ఉన్నప్పుడే వెళ్ళి చెమట కార్చారు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కనుక మనం ఒకసారి ఆలోచిస్తే పచ్చని తోటలో చల్లగాలి సమయములో రాత్రి వేళ చెమట కార్చుట అనగా రక్తమే బయటికి వచ్చుట నిజంగా ఆశ్చర్యం ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగు వచనంలో లూకా వైద్యుడు గనక ఇంత డిస్క్రిప్షన్ అక్కడ మనకి ఇచ్చాడు దేవుని బిడ్డలారా. నల్లటి చీకటిలో పచ్చని తోటలో ప్రభు ఎర్రగా మారి ఎంత ఆవేదన ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. నలిగిపోవడం అక్కడే ప్రారంభమైంది, రక్తం కార్చడం అక్కడే ప్రారంభమైంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఆ శిష్యులతో అంటాడు, ప్రార్థించమంటారు. ప్రార్థించమని కోరారు. ఎందుకు కోరారు? బాగా గుర్తు పెట్టుకోవాలి దేవుని బిడ్డలారా, ప్రభు నిమిత్తము ఆయన ప్రార్థించమని కోరలేదు. యేసును అప్పగించేవాడు వచ్చినప్పుడు వీరి ఆశ భంగమైపోకూడదు, అందుకని ప్రార్థించమన్నాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు. సర్వసాధారణంగా మనం చదువుతాం దేవుని బిడ్డలారా, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని చదువు. ప్రభువు రాత్రంతా కూడా తోటలో ప్రార్థించడం, పగలు దేవాలయంలో ప్రసంగించడం, ఇది ప్రభు యొక్క దినచర్య. రాత్రులంతా వాయుమండల అధిపతులతోనూ పగలు ప్రజల అధికారులతోనూ పోరాడుతూ వచ్చారు ప్రభు. తోటను ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో ఒకసారి ఆలోచించారా? మొదటి ఆదాము తోటలోనే అవిధేయత నేర్చుకున్నాడు, దాని వలన కీడు సంభవించి అతని సంతానమైన అందరికీ తోటలోనే వైరం, మరణం సంప్రాప్తమైంది. రెండవ ఆదాము అనే క్రీస్తు ఇంకొక తోటలో ఆశీర్వాదము, జీవము సంపాదించుటకు వేదన పడ్డారు. ఒక తోటలో మనుషుడు జీవించగల హక్కును పోగొట్టుకుంటే మరి ఒక తోటలో అతడు జీవించగల హక్కు సంపాదించి పెట్టారు దేవుని బిడ్డలారా. తోటలో అతడు జీవించు హక్కును క్రీస్తు పునరుత్థానం ద్వారా పొందారు, మనకు తీసుకుని వచ్చారు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు త్రాగలేని దానిని నేరము చేయని యేసు క్రీస్తు ప్రభు లోక పాపానంతా తన పైన మోసుకుని ఏదైతే త్రాగకూడదో అది తోటలోనే త్రాగవలసి వచ్చింది. ఆయన గెత్సేమనే తోటలో మనుష్య కుమారునిగా మానసిక వేదన పొందారు. పాపము లేనివాడు, పాపమెరుగనివాడు మన కొరకు పాపముగా చేయబడి ఆ పాత్రను త్రాగవలసి వచ్చింది. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్న తర్వాత నీ మనసు మారుతుందా? పాపము నుంచి, అవిధేయత నుంచి బయటికి రావడానికి తీర్మానం చేసుకుంటావా? ఆలోచించు దేవుని బిడ్డ, ఆలోచించు. నేడే రక్షణ దినం. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలట. అవకాశం ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకు చనిపోయాడని, నా కొరకు చనిపోయాడని, పాపము లేనివాడును పాపమెరుగని వాడును నా కోసం పాపముగా చేయబడిన వాడై నా పాపాలను ఆ మా మ్రాను పైన మోసి నా శాపాన్ని తీసివేసి ఆయనతో పాటు పరలోక రాజ్యములో ఉండడానికి అవకాశం ఇచ్చినటువంటి ఆ యేసును విశ్వసిస్తావో లేదా తిరస్కరిస్తావో నీ ఇష్టం. ఆమేన్.